అందరికీ నమస్తే, Mana Vlogs ఛానల్కి అయితే స్వాగతం. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా ఫ్రెండ్ ఇద్దరం ఈరోజు vegetable biryani అయితే చేద్దామని చెప్పేసి ట్రై చేసాము. ఇందుకోసం ఫస్ట్లో అయితే ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే తీసుకొని ఆ విధంగా నిలువుగా అయితే కోసుకోండి. తర్వాత రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు మీడియం సైజ్ ఎర్రగడ్డలు కూడా ఇలా ఇదే విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అల్లం కూడా ఒక మీడియం సైజ్ ముక్క తీసుకొని ఇలా జిగురుకొని పెట్టుకున్నామంటే బాగుంటుంది. తర్వాత ఒక పది పది వెల్లుల్లి రెబ్బలు కూడా ఇదే విధంగా ఇదే విధంగా జిగురుకొని పెట్టుకోవాలి. ఇంకా బాండలు పెట్టుకొని దాంట్లో మీకు ఎంతైతే నూనె కావాలో వేసుకోవచ్చు. తర్వాత అందులో చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, అలాగే రెండు నుంచి మూడు యాలకులు అయితే వేసుకొని ఒక ఫ్రై చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. కొంచెం బాగా వేగనిచ్చే వరకు ఉండియాలి. అలా వేగిన తర్వాత ఎర్రగడ్డలు బాగా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు బాగా కలుపుకుంటూ మాడిపోకుండా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా అందులో వేసి మాడిపోకుండా మనం కలయి తిప్పుకుంటూ ఉండాలి, కింద మాడకుండా. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నటువంటి ముంతమాడి పప్పు కూడా అందులో వేసుకోవాలి. తర్వాత మనం జిగురుకున్నది అల్లము, తెల్లగడ్డ పేస్ట్ కూడా అందులో వేసుకొని కలబెట్టుకోవాలి. తర్వాత వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నదో ఆ వెజిటేబుల్ వచ్చేసి క్యారెట్, బీన్స్, గ్రీన్ పీస్ అనమాట. తర్వాత అందులోనే కొద్దిగా నెయ్యి కూడా కలుపుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నెయ్యి వేసుకుని, లేకపోతే వద్దనిపించుకుంటే నూనెతోనైనా. నెయ్యి అనేది కొంతమంది తింటారు, కొంతమంది తినకపోవచ్చు, మీ ఇష్టం అది. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. బాగా కాసేపు వేగిన తర్వాత ఇందులో కొత్తిమీర అలాగే పుదీనా వేసుకోవాలి. వేసుకుని బాగా తిప్పుకొని కలబెట్టుకోవాలి అలా. అలాగే ఇందులో వంద గ్రాముల వరకు అయితే పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకున్న ఏంటంటే టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది. తర్వాత బిర్యానీ మసాలా కూడా రెండు చెంచాల వరకు బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను కారము మీకు రుచికి తగినట్టు వేసుకోండి. అలాగే one and half teaspoon వచ్చేసి గరం మసాలా. అలాగే కొంచెం కొద్దిగా ఒక మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నామంటే బాగుంటుంది ఫ్లేవరు. ఇందుకోసం రెండున్నర గ్లాస్ అయితే బియ్యం అయితే పెట్టాం. అందుకు ఐదు లీ ఐదు గ్లాసుల వరకు అయితే నీళ్ళు అయితే పోసుకోవాలి. అందులో నీళ్ళు పోసిన తర్వాత బాగా తిప్పుకోవాలి. అందులోనే ఒక కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి మీ రుచికి తగినంత. తర్వాత మూత పెట్టేసి ఎసురు బాగా కాగే వరకు వండించాలి. ముందుగా మనం కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం కూడా అందులో వేసుకోవాలి. ఎసురు బాగా మరిగిన తర్వాత బియ్యం అన్నీ వేసిన తర్వాత నాలుగు పక్కల ఎక్కువగా కలపకుండా నిదానంగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం కడిగి పెట్టుకున్న బియ్యము ఇరిగిపోతాయి ఎక్కువ కలబెట్టామంటే, అందుకని చెప్పేసి నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు దానిపైన మూత పెట్టేసుకొని ఒక లో ఫ్లేమ్లో పెట్టి పది నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత చూసారు కదా, గుమగుమలాడే vegetable బిరియాని అయితే రెడీ అయిపోయింది. ఇలా మీరు ట్రై చేస్తే చాలా బాగుంటుంది. Thanks for watching.